ఇవాళ ఎంతో టేస్టీ అయిన కాకరకాయ పులుసు ఎలా వండాలి అనేది నా స్టైల్లో చూపిస్తాను. అదే ఇవాళ వీడియో. ప్లీజ్ వీడియోని ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, ఫాలో చేయండి. ఇగో ఇలా అయితే కాకరకాయ ముక్కలు నేను ఇలా కోసుకున్నాను. అలాగే దానికి ఈక్వల్గా అయితే ఉల్లిపాయ కోసుకుని ఇలా తాలింపు అయితే వేసుకుంటామండి. ఇది అమ్మ ఇలాగే చేస్తారనమాట. సో నేను కూడా అలాగే అమ్మ దగ్గర నేర్చుకున్నాను. నా స్టైల్ అని చెప్పానా కాదు, మా అమ్మ స్టైల్ అనమాట. ఇలా అయితే చక్కగా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కొంచెం అంత తాలింపు వేగిన తర్వాత ఇవన్నీ వేసుకోవాలి. యాక్చువల్గా అయితే ఈ కాకరకాయ ముక్కలు అనేది వేయనవసరం లేదు, అవి అన్నీ మిక్స్ అయిపోయినాయి అనమాట. అందుకని వేసేసాను. వేసేసిన ఏమవదు, ఈజీగా మగ్గిపోతుంది కాకరకాయ. అందులో ఇంట్లో పండిన కాకరకాయ కదా, త్వరగా ఈజీగా అయిపోతుంది అనమాట. చక్కగా వేసేసుకుని రెండిటిని అయితే బాగా కలుపుకోవాలి. అంటే తాలింపు అడుగున ఉంటుంది కదా, మొత్తం అన్నీ చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇది గరిటె పెట్టడం కన్నా చక్కగా మనం వేసుకున్న పాత్ర ఏదైతే ఉందో దాన్ని కదుపుకుంటూ చేస్తే చక్కగా కిందకి పైకి అనేది మంచిగా అవుతుంది. చూపిస్తాను మీకు నెక్స్ట్. ఇలా అయితే చక్కగా మిక్స్ చేసేసుకోండి. బాగా ఉల్లిపాయ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు అయితే మగ్గబెట్టుకోండి. ఇదిగో చూసారా, బ్రౌన్ కలర్కి మారింది కదా. ఇప్పుడైతే మిగిలిన ముక్కలను కూడా వేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా అయితే కదుపుకోండి. గరిటె పెడితే ఏమవుతుందంటే మనకి కాకరకాయ ముక్క అనేది చితికిపోతుంది అనమాట. అందుకని గరిటె పెట్టకుండా ఇలాగైతే చక్క పైకి కిందకి చేసుకుంటే కలుపుకుంటే మనకి ముక్కలు అనేది బాగా ఈవెన్గా కలుస్తాయి అన్నమాట. కొంచెం అంత ఉప్పు వేసాను, చూసారా ఉప్పు కనబడుతుందా? నేను చక్కగా మిక్స్ చేసుకోవాలి. అలాగే కొంచెం అంత కారం వేసుకున్నాను. పచ్చిమిర్చి వేసాం కదా, చూసుకుని ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళైతే వేసుకోండి కాకరకాయ అనేది, కారం అనేది. చక్క మళ్ళీ ఒకసారి అయితే బాగా పైకి కిందకి కలబెట్టుకుని మూత అయితే పెట్టుకుని ఒక నిమిషం తర్వాత తీసి మనం ముందుగా నానబెట్టుకుని ఉంచుకున్న చింతపండు గుజ్జు ఉంది కదా, దాన్ని అయితే దీంట్లో పోసేసుకోండి. ఒకవేళ మనకి కాకరకాయ ముక్కల్లో చింతపండు పులుసు మునగలేదనుకోండి, ఇంకొంచెం అయితే వాటర్ అనేది వేసుకోవచ్చు. పులుపు అనేది ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోవాలండి. అలాగే నేనైతే దీంట్లో కొంచెం అంత బెల్లం కూడా వేస్తాను, అది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి, ఎవరిష్టం వాళ్ళది కదా. చక్కగా నీళ్ళు అయితే పోసేసుకుందాము. పోసుకుని మళ్ళీ ఒకసారి అయితే తిప్పుకుని, మ్యాక్సిమం గరిటె పెట్టకండి. గరిటె పెడితే జాగ్రత్తగా ముక్కకు తగలకోకుండా తిప్పుకోండి. అప్పుడు మనకి తినేటప్పుడు చక్కగా ఆ కాకరకాయ ముక్క అనేది మంచిగా తెలుస్తుంది అనమాట. ఇదిగో చక్కగా ఇలా అయితే కలిపేసుకోండి. బాగా కలుపుకున్నాక దీన్ని అయితే రెడీ అయిపోయిన తర్వాత కొంచెం దగ్గరికి వచ్చాక దింపేసుకుని ఇలాగా వేరే సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోండి. అంతేనండి, వేడివేడి కాకరకాయ పులుసు రెడీ. చూసారు కదా ఎంత మంచి కలర్ అయితే వచ్చిందో. ఇది ఇంచుమించు బయట పెట్టుకున్న నాలుగైదు రోజులు నిల్వ ఉంటుంది. అలాగే మన ఆరోగ్యానికి మంచిది. పొట్టలో ఉన్నటువంటి నులి పురుగు అనేది మ్యాక్సిమం మెడిసిన్స్ లేకుండా పోతుంది అనమాట. Thank you so much.